Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి థర్టీ సెవెన్ న్యూస్.
రాయలసీమలో ఉన్న ఈ బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్ ని ఒక్కసారైనా సందర్శించాల్సిందే. తడ జలపాతం బిజీ లైఫ్ నుండి ఒకరోజు విశ్రాంతి తీసుకోవడానికి ఇది ఒక అద్భుతమైన ప్రదేశం. పచ్చటి వాతావరణంలో జలపాతంలోని నీటిలో తడపడానికి తడి జలపాతం ఒక సూపర్ స్పాట్. ఒబ్బలమడుగు జలపాతం అని కూడా దీనిని పిలుస్తారు. ఇది ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో ఉన్న సహజ అద్భుతం. దట్టమైన అడవిలో ఉంది ఈ జలపాతం. ఇక్కడ ట్రెక్కింగ్ చాలా ప్రసిద్ధి చెందింది. మొత్తం ట్రెక్ దాదాపు పది కిలోమీటర్లు. దారిలో చాలా చెరువులు, చుట్టూ చక్కని పచ్చటి దృశ్యాలని మనసుకు ఒక రకమైన ఓదార్పు అనుభూతిని కలిగిస్తాయి. అరే జలపాతం. అరే జలపాతం ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో ఉన్న ఒక చిన్న ట్రెక్కింగ్ ప్రదేశం. తూర్పు కనుమల అందమైన పరిసరాలతో అలంకరించబడిన నాగలాపురంలో మూడు జలపాతాలు ఉన్నాయి. కాసేపు ట్రెక్కింగ్ చేస్తే సరిపోతుంది. ఈ అందమైన ప్రదేశాలను ఆస్వాదించవచ్చు. ఇక్కడ పచ్చదనం, చిన్నపాటి వాగులు, చెరువులు, అందమైన జలపాతాలు ట్రావెలర్లకు అపూర్వ అనుభూతిని అందిస్తాయి. ఎక్కడ చూసినా పచ్చని చెట్లు, చిన్న చిన్న వాగులు, జలపాతాలు, గులకరాలు, ఆ ప్రదేశం అంతా ఎంతో అందంగా ఉంటుంది. మూలకోన జలపాతం పిక్నిక్, ట్రెక్కింగ్ చేసేవారికి ఇష్టమైన ప్రదేశం మూలకోన జలపాతం చిత్తూరు జిల్లాలో దూరంలో ఉంది. గొలమకండ పూల పచ్చదనంతో నిండిన కొండపై నుంచి జారుతున్న చల్లని నీరు చిన్న చెరువులోకి చేరడం చూడటానికి అద్భుతంగా ఉంటుంది. ఈత కొట్టడం తెలిస్తే దాదాపు పది అడుగుల లోతు ఉన్న ఈ కొలనులో హాయిగా స్విమ్మింగ్ లేదా స్నానం చేయవచ్చు. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి ఒకరోజు పర్యటనకు ఇది అనువైన ప్రదేశం. తలకోన జలపాతం తిరుపతి దగ్గరలో దాదాపు రెండు వందల డెబ్బై అడుగుల ఎత్తు నుండి ప్రవేశించే తలకోన జలపాతంలో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. తలకోన జలపాతంని సంవత్సరంలో అన్ని రోజులలో దాని ప్రవాహంతో చూడవచ్చు. శేషాచల అడవిలో ఉన్న తలకోన జలపాతానికి తిరుపతి నుంచి ఈజీగా చేరుకోవచ్చు. ఇది ప్రసిద్ధి పర్యాటక ప్రదేశం. ఎటువంటి భయం లేకుండా ప్రయాణించవచ్చు. సదాశివకోన జలపాతం దట్టమైన చెట్లు, వృక్ష సంపద నుండి పడే చల్లని నీరు గంభీరంగా కనిపిస్తుంది. సదాశివకోన దాని జలపాతాలకు మాత్రమే కాదు, ఇది పవిత్రమైన మత ప్రదేశంగా కూడా పరిగణించబడుతుంది. సదాశివుడు శివుని అవతారం తన భార్య కామాక్షితో జలపాతాల దగ్గర కూర్చుని మనల్ని అనుగ్రహిస్తాడు. ఇది కూడా చిత్తూరు జిల్లాలో ఉంది.
కైలాసకోన జలపాతం నగరికొండ లోయల్లో ఉన్న ఇది ప్రసిద్ధి జలపాతాలలో ఒకటి. ఇది ఒక రాతిలో చీలిపోయి భూమి నుండి నలభై అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ జలపాతం రీఫ్రెష్ స్నానానికి ప్రసిద్ధి చెందింది, ఎందుకంటే ఇక్కడ నీరు స్వచ్ఛమైంది. ఏదైనా వ్యాధిని నయం చేసే ఔషధ గుణాలను కలిగి ఉంటుందని నమ్ముతారు. చక్రతీర్థ జలపాతం. చక్రతీర్థ జలపాతం అనేది మతపరమైన ప్రాముఖ్యత కలిగిన ప్రసిద్ధ జలపాతం. తిరుపతికి దగ్గరలో ఉండే దీనినే కపిల తీర్థం లేదా ఆల్వార్ తీర్థం అని కూడా పిలుస్తారు. కృతయుగంలో పాతాళ లోకంలో కపిల మహర్షి పూజించిన కపిలేశ్వర స్వామి ఏవో కారణాల వల్ల భూమిని చీల్చుకొని ఇక్కడ వెలిసినట్లుగా చెప్తారు. ఈ జలపాతం వైద్యం చేసే శక్తిని కలిగి ఉందని, పాపాలను నయం చేయగలదని చెబుతారు.